హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జూలై పదమూడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే నేను చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించినాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. కానీ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండి, సొంత మళ్ళీ అంటూ ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి బాలాజీ, అన్నది ఊరు వచ్చేసి ఒంగోలు, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి వన్ వీక్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే వెహికల్ అయితే తీసేస్తున్నాను. పదో తారీఖు జూలై పదో తారీఖు రోజు అన్న వాళ్ళు అయితే అడ్వాన్స్ అయితే కట్టినారు. పదకొండో తారీఖు ఫుల్ ఫుల్ పదకొండో తారీఖు రోజు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. ఈ పన్నెండో తారీఖు వచ్చేసి నేను యాక్సిడెంట్ చేయించి, నేను దగ్గరుండి యాక్సిడెంట్ చేయించి ఈ వెహికల్ వచ్చేసి ఈ రోజు పదమూడో తారీఖు కంటైనర్ అయితే పంపిస్తా పంపిస్తా ఉన్నాను. రీడింగ్ వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. నాలుగు టైర్లు వచ్చేసి మన షోరూమ్ తో పరిచిన టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేస్ట్ తో ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. నేను మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజన్, అవుట్లుక్, డిక్కీ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. బండి చాలా అంటే చాలా బాగుంది. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. Toyota etios వి వర్షన్ రెండు వేల పదకొండు డిసెంబర్, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఆ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central system, A C, company music player, plus వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్. వాళ్ళ నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota etios వి వర్షన్ రెండు వేల పదకొండు డిసెంబరు, గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళ నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలకైతే తీసేసుకున్నాను. రెండు లక్షల ముప్పై వేలకైతే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకు ఫోన్ చేసినారంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. చాలా ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి. నేను కొన్ని ఫోన్లు అయితే ఎత్తుతున్నాను, కొన్ని ఫోన్లు అయితే ఎత్తలేకపోతున్నాను. ఒకటికి రెండు సార్లు అయితే ట్రై అయితే చేయండి. నేను కంపల్సరీ నేను కొద్దిగా ఫ్రీ ఉన్నప్పుడు నేను ఫోన్ ఎత్తి మీకు సమాధానం అయితే ఇస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. బండి చాలా అంటే చాలా బాగుంది. మొత్తం మన షోరూమ్ బండి ఎలా ఉంటుందో సేమ్ ఎగ్జాక్ట్ అలాగే ఉంది. సరే వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఇది ఒరిజినల్ రీడింగ్ ట్యాంపర్ చేసినారా. నేను టైర్లు కూడా చూపిస్తాను, టైర్ల మీద డేట్లు కూడా ఉన్నాయి. నేను ఆ టైర్లు కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. కలర్ వచ్చేసి వైట్ కలరు. ఒకసారి నేను అండర్ బాడీ చూపిస్తాను. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అని లేదు, మొత్తం షీల్డ్ ఉంది చూసుకోండి. నేను క్వాలిటీ వే క్వాలిటీ ఉంటేనే వెహికల్స్ అయితే తీసుకుంటాను ఇక్కడ ఢిల్లీలో. ఏవి పడితే అవి నేను ఇప్పాను కస్టమర్లకు, మన కస్టమర్లకు. ఎందుకంటే ఢిల్లీ నుంచి తెప్పించుకుంటారంటే ఒక మామూలు విషయం అయితే కాదు.
అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్లు వచ్చేసి నేను చూపిస్తాను చూడండి ఒకసారి. రెండు వేల పదకొండు మోడల్, డిసెంబర్ బండి. టైర్లు వచ్చేసి రెండు వేల పదకొండు, eighty percent seventy eighty percent టైర్లు అయితే ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు ఇంతవరకు. సీట్ కవర్ అయితే అన్న వాళ్ళకి వేయించినాను ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇక్కడ ఢిల్లీలో. ఫుల్ బకెట్ ఇవి. అక్కడి నుంచి వచ్చేసి స్టీరింగ్ కవర్ కూడా వేయించినాను మ్యాచింగ్. అది బ్లూ లైట్లు వేయించినాను. పెడల్స్ అయితే చూసుకోండి ఒకసారి చూసుకోవచ్చు. ఆండ్రాయిడ్ కూడా వేయించుకున్నారు అన్న వాళ్ళు. పదకొండు వేల తొమ్మిది వందలు ఒరిజినల్ రీడింగ్ ఇది. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. వి వేరియంట్ ఇది. సో షోరూమ్ బండి ఎలా ఉందో అలా ఉంది బండి, ఒక్క రూపాయి కూడా పని లేదు. ఇలాంటి బండ్లు రేరు దొరకడం కొద్దిగా. మీకు ఇలా సేఫ్టీ గార్డు కూడా వేయించినాను ఇక్కడే. వి వర్షన్ ఇది, టాప్ మోడల్. ఒకసారి డిక్కీ చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. ఎక్కువ నలగలేదు బండి.
ఇందులో కూడా ఏసి వస్తుంది. మన వాటర్ బాటిల్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ నుంచి మన ఏసి వస్తుంది. ఇక్కడ నుంచి వాటర్ బాటిల్ కూలింగ్ అయితే ఇక్కడ.